47వ సర్గము. ఒక్క దక్షిణ దిశకు వెళ్లిన వారు తప్ప తక్కిన దిక్కులకు వెళ్లిన వానరులందరును అంతటను గాలించియు సీతాదేవిని గానక నెలరోజుల గడువు ముగియునాటికి మరలివచ్చి సుగ్రీవుని చేరుట. వానరయూధముల నేను సీతాదేవిజాడను కనుగొనుటకై సుగ్రీవుని ఆదేశానుసారము వెంటనే ఆయాదేశములకు వెళ్ళెను. వారు సరస్సులను, నదీతీరములను, లతాగృహములను, చెట్టుచేమలు లేని ప్రదేశములను, నదులు అడ్డుగానుండుట వలన సులభముగా వెళ్లరాని ప్రదేశములను, అట్లే కొండలను కోనలను అంతటను ఆ తల్లి ఆచూకీకై వెదకిరి. సుగ్రీవుని ఆజ్ఞను తలదాల్చి ఆ వానర ప్రముఖులు అందరును పర్వతములను దట్టమైన అడవులను నిశితముగా గాలించిరి. వారు ఎల్లరును పగలంతయును సీతను వెదకుటయందే నిమగ్నులై రాత్రివేళలో నియమిత ప్రదేశమునకు చేరుచుండిరి. వారు అన్ని ఋతువులలోనూ ఫలించెడి చెట్లను ఆశ్రయించి ఆ పండ్లతో తమ ఆకలిని తీర్చుకొనుచుండిరి. ఆ నెల రోజులలోనూ పగటివేళలో ఆకలి మాటను విస్మరించి సీతామాతకై వెదకుచు రాత్రి సమయములలో ఫలములను భుజించి విశ్రమించుచుండిరి. వారు బయలుదేరిన నాటి నుండి ఒక మాసము దినములు సీతాదేవి కొరకై వెదకి ఆమె జాడను గానక నిరాశతో ప్రస్రవణగిరికి మాల్యవంత పర్వతమునకు మరలివచ్చి కపిరాజైన సుగ్రీవుని కలిసిరి. దక్షిణ దిశకు వెళ్లిన హనుదాదులు మాత్రము రాలేదు. సుగ్రీవుని ఆదేశమును అందుకుని అనుచరులతో గూడి తూర్పు దిక్కునకు వెళ్లిన మహాబలశాలియగు వినతుడు సీతాదేవి కొరకై ఎంతయు వెదకి ఆమెనుగానక మరలివచ్చెను. శతవలియను మహాకపి వీరుడు తన బలములతో ఉత్తరదిశయందు అంతటను బాగుగా గాలించి రిక్తహస్తములతో తిరిగి వచ్చెను. సుషేనుడు అను వానర ప్రముఖుడు తన మిత్రులతో గూడి గడువు ముగియు వరకును పశ్చిమ దిక్కున నలుమూలలలోనూ ఆ తల్లికై అన్వేషించి నిరాశతో సుగ్రీవుని సన్నిధికి చేరెను. వారందరును ప్రస్రవణగిరిపై శ్రీరామునితో గూడి ఆసీనుడయున్న సుగ్రీవుని కడకు చేరి ఆయనకు నమస్కరించి ఇట్లు నివేదించిరి. ఓ వానరరాజా, మీరు ఆదేశించిన రీతిగా సమస్త పర్వతములను, వనములను, కీకారణ్యములను, నదీతీరములను, సముద్రతటములను, జనపదములను ఆ తల్లిజాడకై బాగుగా అన్వేషించితిమి. ఇంకను మీ సూచన మేరకు సకల గుహలను అందు అంతటను బాగుగా తీగలల్లుకొనిన వివిధములగు పొదరిండ్లను ఎంతయు వెదకితిమి. సాధారణముగా ప్రవేశించుటకు అసాధ్యములైన పలు విధములైన ద్వీపములయందును, పెక్కుదేశములయందును, మిట్టపల్లములతో ఒప్పుచూ కాలుమోపుటకే అసాధ్యముగానున్న దుర్గములయందును ప్రత్యంగుళము గాలించితివి. భయంకరమైన ఆకారములు గల క్రూర జంతువులు అడ్డుతగిలినప్పుడు వాటిని హతమార్చితిమి. శ్రీరామచంద్రప్రభువు యొక్క కార్యమును సాధించుటకై మా సర్వశక్తులను ఒడ్డి ప్రయత్నించితీమి. కాని మా కృషి ఫలింపలేదు. ఓ మహారాజా, వాయుసుతుడైన హనుమంతుడు మహాశక్తిశాలి, కారణజన్ముడు. ఆ మహాత్ముడే సీతామాత జాడను తెలిసికొని రాగలడు. ఏలనన రావణుడు సీతాదేవిని అపహరించి తీసుకుని వెళ్లిన దక్షిణ దిశకే ఆ వానరోత్తముడు అంగదాదులతో గూడి వెళ్ళినాడు.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 47వ సర్గము.